Allu Aravind గారి ఇంట విషాదం ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురి చేసిన సంఘటన అని చెప్పాలి. అల్లు అరవింద్ గారి తల్లి గారు అయిన కనకరత్నమ్మ గారు 94 ఏళ్ల వయసులో కన్ను మూసిన వైనం. ఈ సంఘటన కుటుంబం మొత్తం కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. ఓ పక్క తల్లిని కోల్పోయిన అల్లు అరవింద్ గారు సురేఖ గారిను మాత్రమే కాదు, మెగాస్టార్ చిరంజీవి గారు, అంతేకాకుండా ఆవిడ మనవళ్ళైన రామ్ చరణ్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, ఇతర కుటుంబ సభ్యులు అందరూ ఆవిడని గుర్తు చేసుకుంటూ పరితపించిపోతున్న వాళ్ళే. ఇలాంటి నేపథ్యంలోనే సినిమా ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు కూడా విషయం తెలిసిన వెంటనే పరుగు పరుగున ఇంటికి తరలి వెళ్లి ఆ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని, ధైర్యాన్ని చెప్తున్న వాళ్ళు. మరి ఇదిలా ఉంటే అల్లు అరవింద్ మరియు సురేఖ గారుల తల్లి గారు అల్లు అర్జున్ నాయనమ్మ కనకరత్నమ్మ గారు పోయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు ఆవిడకు సంబంధించినవి మనకు తెలియనివి ఆశ్చర్యకరంగా వెలుగులోకి రావడం మొదలైంది. అలా మేము కూడా మీతో ఎన్నో రకాల విషయాలని పంచుకున్నాం. మరి ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక విషయం. ముఖ్యంగా తన నాయనమ్మని కోల్పోయి అంత్యక్రియల సమయంలో నాయనమ్మను గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అయిన అల్లు అర్జున్ నాయనమ్మ పోయిన జ్ఞాపకాన్ని గుర్తు చేసుకుంటూ ఆవిడ పోయిన తెల్లారి సోషల్ మీడియాని వేదికగా చేసుకొని తన నాయనమ్మను గుర్తు చేసుకుంటూ ఆయన పెట్టిన ఓ ఎమోషనల్ పోస్ట్ ప్రతి ఒక్కరి గుండె బరువెక్కేలా చేసింది. అల్లు అర్జున్కి తన నాయనమ్మ అంటే చాలా ఇష్టం. వృద్ధాప్యం, వయసు మీద పడటంతో వయసు రీత్యా వస్తున్న అనారోగ్య సమస్యలు ఉండడంతో ఆవిడని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నారు. పైగా ఆవిడ కదలలేని మనిషి, ఆవిడ మొత్తానికి వీల్ చైర్కే అంకితం అయిపోయిన మనిషి. కాకపోతే ఆవిడకి తన మనవళ్ళు అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా అల్లు అర్జున్ అన్న, అల్లు శిరీష్ అన్న, అంతేకాకుండా రామ్ చరణ్ అన్న, మిగతా మనవళ్ళు మనవరాళ్ళు కబుర్లు చెప్తూ చిన్ననాటి సంగతులు ఎన్నో చెప్తూ ఉండేవారట. అలా అల్లు అర్జున్కి తన నాయనమ్మ అంటే చాలా ఇష్టమని, తన నాయనమ్మతో తనకి ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి. ముఖ్యంగా అమ్మకి నాన్నకి తెలియకుండా తనకి పాకెట్ మనీ కూడబెట్టి ఇవ్వడం, ఆ పాకెట్ మనీ తాను దాచుకొని అమ్మకి నాన్నకి తెలియకుండా ఖర్చు పెట్టుకోవడం, ఆ విషయం తన నాయనమ్మ ఎప్పుడూ తన నాన్నకు కానీ అమ్మకి కానీ చెప్పకపోవడం, అలా తన నాయనమ్మతో ఎన్నో జ్ఞాపకాలు ఉంటే ఆ జ్ఞాపకాల్లో ఎన్నో మధుర అనుభూతులు ఉన్నాయని తన నాయనమ్మ తన మీద అంత ప్రేమ చూపించడం, చిన్ననాటి కబుర్లు చెప్పడం, కథలు చెప్పడం. అంతేకాదు ఈ మధ్య కాలంలో జరిగిన సంఘటనలో పుష్ప 2 వల్ల సంధ్యా థియేటర్లో ఏర్పడ్డ సంఘటనలో అల్లు అర్జున్ని విచారించిన పోలీసులు ఆ తర్వాత ఇంటికి వచ్చిన వెంటనే తన మనవడికి దిష్టి తగిలిందని నడవలేని ఆ స్థితిలో సహాయంతో బయటికి వచ్చి తన మనవడికి దిష్టి తీశారు కనకరత్నమ్మ గారు. అలా అల్లు అర్జున్ అంటే ఆవిడకి పంచ ప్రాణాలు. ఇక వీలు కుదిరినప్పుడల్లా తన మనవడిని కూర్చోపెట్టుకుని రకరకాల కబుర్లు చెప్పడం, అంతేందుకు ఇప్పటికీ కూడా తన మనవడికి తల్లికి తండ్రికి తెలియకుండా చిన్నప్పుడు ఎలాగైతే పాకెట్ మనీ ఇచ్చేదో అలా మనవడి కోసం దాచిపెట్టి ఇస్తూ ఉండేదట. అలా తన నాయనమ్మతో ఎన్నో మధురానుభూతులు ఉన్నాయని, అలాంటి ఓ గొప్ప వ్యక్తిని కోల్పోవడం నా జీవితంలో ఒక తీరని లోటు నాయనమ్మ అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ అల్లు అర్జున్ గారు పెట్టిన పోస్టు ప్రతి ఒక్కరిని కంటితడి పెట్టుకునేలా చేసింది.
మరి సోషల్ మీడియాను ఫాలో అవుతున్న ఫాలోవర్స్ కావచ్చు, లక్షల్లో ఉన్న ఆయన అభిమానులు కావచ్చు, అల్లు అర్జున్ తడి పెట్టుకుంటూ ఉంటే కదిలిపోయిన వాళ్లే. సోషల్ మీడియాని వేదికగా చేసుకొని మీరు త్వరగా తేరుకుంటారని కోరుకుంటున్నాము, మీ నాయనమ్మ గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని ఆ దేవుడిని వేడుకుంటున్నాము అంటూ ధైర్యం చెప్తున్న వాళ్ళే. అదండి, అలా ఎన్నో రకరకాల విషయాలు కనకరత్నమ్మ గారు పోయిన తర్వాత వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో నాయనమ్మ పోయి 24 గంటలకు కూడా గడవక ముందు తన నాయనమ్మను గుర్తు చేసుకుంటూ అల్లు అర్జున్ చేసిన పనే ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.